మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ పవన్. ఈ రోజు అయితే మనం చూస్తున్నాము శ్రీకాకుళంలో ఎచ్చెర్ల త్రిపుల్ IT కాలేజీలోని ఒక విద్యార్థి మరణించినటువంటి విషయం ఇప్పటికే మన అందరికీ తెలిసిందే. అయితే సో వరుస మరణాలతో ఈ విద్యార్థులు ఇక్కడ ఈ త్రిపుల్ IT కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఏడాది ముగియక ముందే మరో విద్యార్థి కూడాను బలవంత మరణం అయితే జరిగింది. అయితే తను ఉన్నాడు, కారణాలు ఏంటన్నది నిన్నటి వరకు తెలియకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అదేవిధంగాను వారి యొక్క సహచరులు కూడాను అందరూ కూడాను ర్యాలీ చేశారు. సో సీనియర్లు వేధింపుల వలనే ఈ రోజు ఇది అయితే జరిగిందని అయితే చెప్తున్నారు. అసలు ఆ సీనియర్లు ఏం చేశారు? సో నిన్నటువంటి ఆ విద్యార్థి మరణించడానికి కారణాలు ఏంటి అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి. సో ఇప్పుడు మీతో పాటు ఉన్నటువంటి విద్యార్థి చనిపోయారు. అసలు ఎందుకు ఈ రోజు ఎంతమంది బయట వేస్తున్నారు? తను ఏంటంటే ఉన్నారు అంటున్నారు. అసలు ఆ కారణాలు ఏంటి?
రీజన్సే మాకు ఇంకా తెలీదు. ఆ రీజన్స్ చెప్పట్లే సరే రీజన్స్ చెప్పట్లేదు ఓకే. కానీ తన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వేసి, అంటే తన క్యారెక్టర్ అలాంటిది కాదు. ఈవెన్ క్లాస్‌లో మేము రోజు ఉంటాము, మాకు తెలుసు. కానీ తన క్యారెక్టర్ అలాంటిది కాదు. తన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వేస్తున్నారు. అది నచ్చకే మేము ఇక్కడ కూర్చున్నాం.
సో ఏం జరిగింది? సీనియర్స్
అది సీనియర్స్ అసలు మాకు ఇంకా రీజన్ ఏం తెలీదు. ఆ రీజన్ కోసమే మేము కూర్చున్నాం.
సో ఇప్పుడు చనిపోయినటువంటి విద్యార్థి మీ క్లాస్మేటా?
అవునండి.
సో ఎలాంటి వాడు?
అబ్బాయి అసలు చ ఎవరితోని ఎక్కువగా మాట్లాడి మాతో చాలా సరదాగా ఉండేవాడండి. ఎప్పుడు మాతో బానే మాట్లాడేవాడు. తన మీద ఇప్పుడు వచ్చి ఎలాంటి bad I mean bad impressions కానీ, రూమర్స్ కానీ ఏమీ లేవండి. అందరితోని బానే ఉండేవాడు. చదువు విషయంలోకైనా తను కెరియర్ మీద తను ఫోకస్ చేసుకునేవాడు. తనకి ఇంకా <smacks lips> తను ఆ ప్యాషన్ తను చూసుకునేవాడే తప్ప ఎవరికీ హార్మ్ చేసేవాడైతే కాదండి.
సడన్గా అసలు ఏం జరిగింది? ఏమైనా కారణాలు ఏమైనా వచ్చాయా? సో యాజమాన్యం ఏమంటున్నారు?
అదే ఇంకా తెలీదండి. వాళ్ళింకా ఏం చెప్పట్లేదు. కానీ తన మీద ఫాల్స్ అక్యూజేషన్స్ వచ్చాయనే మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం.
ఓకే. సో ఫాల్స్ అని మీరు ఎలా చేస్తున్నారు? అంటే తన గురించి ఇప్పుడు ఆల్రెడీ మీరు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే తనతో పాటు జర్నీ చేశారు. సో ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు. సో దేని
హ్మ్. రెండు, మూడు ఇయర్స్ జర్నీ చేశాము అంటే మరి ఆ అబ్బాయి గురించి, ఆ అబ్బాయి ఎలాంటి వాడో మాకు తెలిసే ఉంటుంది కదా! తన గురించి తెలిసి తన క్యారెక్టర్‌ని అలా బ్లేమ్ చేస్తే మేమెలా ఒప్పుకోగలము?
సో ఏమంటున్నారు క్యారెక్టర్?
తనకి అదే మిస్‌బిహేవ్ చేశారని అంటున్నారు. కానీ ఆ అబ్బాయి అట్లా కాదండి. అంటే మాకు ప్రాపర్ రీజన్ ఏం చెప్పట్లేదు వాళ్ళు. వాళ్ళు ఆ రీజన్ కోసమే మేము ఇక్కడ ఇక్కడి వరకు వచ్చింది.
సో ఏం జరిగింది? మీతో పాటు ఉన్నటువంటి విద్యార్థి ఈరోజు మీ మధ్యలో లేరు. సో దానికి మీరు ఎలా feel?
Sir first of all విద్యార్థి లేడు. వాళ్ళ పేరెంట్స్ లోపల బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ ఆ స్టూడెంట్‌కి ఇంతమంది స్టాండ్ తీసుకున్నారు తీసుకుంటున్నారంటే నేను వాళ్ళ క్లాస్‌మేట్‌ని కాదు సార్. నేను వేరే డిపార్ట్‌మెంట్. అయినా సరే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ క్లాస్‌మేట్స్ కాదు. ఓవరాల్ క్యాంపస్ ఆ అబ్బాయి కోసం ఇంత ఇంతమంది ఇక్కడ ఉన్నారంటే ఆ అబ్బాయి ఎలాంటి వాడో ఆలోచించండి. ఇప్పుడు మా ప్రాబ్లమ్ ఏంటంటే అక్యూజ్డ్‌కి అడ్వాంటేజ్‌గా అలిగేషన్స్ క్రియేట్ అవుతున్నాయి ఆ అబ్బాయికి. ఇప్పుడు న్యూస్ ఛానల్స్‌లో the truth is వాళ్ళు కొట్టారు. అది న్యూస్ ఛానల్స్‌లో చెప్తున్నారా? లేదు. అబ్బాయి చనిపోయిన విషయం మాత్రమే సర్క్యులేట్ అవుతుంది. కాలేజ్‌లో ఆ అబ్బాయి ఎందుకు చనిపోయాడు అన్నది ఫాల్స్‌గా అలిగేషన్స్ క్రియేట్ చేస్తున్నారు. వై?
సో, ఆ అబ్బాయి అలాంటి వాడు కాదు. ఆ అబ్బాయి చాలా మంచివాడు. ఇప్పుడు ఈ క్రౌడ్‌ని మొత్తం మీరు చూయించండి. ఇంతమంది వచ్చారంటే అబ్బాయి ఎంత మంచి అబ్బాయి అయ్యుండాలి.
లాస్ట్ ఇయర్ కూడాను ఒక విద్యార్థి ఇదే టైంలో కూడాను జరిగింది. సో వరస దాని మీద ఎలా ఉంది?
సార్ అది డిఫరెంట్ సార్. Because అనేది ఒక పర్సనల్ చాయిస్ అనుకోవచ్చు. బట్ దాని వెనకాల ఉన్నది ఒక పర్స ఆహ్, రీజన్స్ పీపుల్ అనుకోవచ్చు. సో, అలాగా లాస్ట్ ఇయర్ జరిగిన కి it's a different story sir. సంబంధం లేదు.
చూశారు కదా. సో ఈరోజు చనిపోయినటువంటి విద్యార్థి చాలా మంచివాడు. తన మీద వస్తున్నటువంటి అలిగేషన్స్ మాత్రమే తప్ప కేవలం ఆ సీనియర్ల వేధింపులే, అంటే రాత్రిపూట తనని రూమ్లో తీసుకెళ్లి బలవంతంగా కొట్టడం బట్టే తను చేసుకున్నాడు అంటున్నారు. గల కారణాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉన్నప్పటికీ కూడాను అది పూర్తిగా ఆ అబ్బాయికి న్యాయం జరిగి తన మీద వచ్చినటువంటి అలిగేషన్స్ కరెక్ట్ కాదని రుజువైనంత వరకు కూడాను మేము బయట ఇస్తామంటూ ఇంతమంది ఈరోజు కాలేజ్ క్యాంపస్ మొత్తం కూడాను ఒక విద్యార్థి వైపు వెనువబడి నిలబడిందంటే సో ఈరోజు ఆ విద్యార్థి క్యారెక్టర్ ఎలాంటిదో తెలుస్తుంది. అయితే సో ఎందుకు దాస్తున్నారు, అసలు ఆ మధ్యలో ఉన్నటువంటి సీనియర్లు ఎవరైతే వేధించినా ఆ సీనియర్లు ఎందుకు చూపించడం లేదంటూ ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు కూడాను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.